Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వెన్నపూస ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అదేవిధంగా ఆ వెన్నపూసతో నెయ్యి ఎలా కాసుకోవాలో కూడా చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది నేను సెవెన్ డేస్ అయితే స్టోర్ చేసిందండి. అది ఎలా తీయాలో చెప్తాను. మజ్జిగ పైన మీగడ ఉంటుంది కదండి, ఆ మీగడ తీసుకోవాలి. ఒక సెవెన్ డేస్ ఇంత వచ్చింది. ఈజీగా వెన్నపూస ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక హాఫ్ తీసుకున్నాను నేను. హాఫ్ మిక్సీ జార్లో వేసాను. వేసి కొంచెం వాటర్ యాడ్ చేయాలండి. వేసి ఒక మిక్సీ పెట్టేయడమేనండి. ఒక టూ మినిట్స్ అట్లా పెడితే చాలండి. ఈ విధంగా పూసలాగా తేలుతుంది మనకి. అంతే, ఈ కరెక్ట్ టైంలో తీసేసుకోవచ్చు చాలండి. కొంచెం వాటర్ యాడ్ చేస్తే మనకి జిగురు అనేది హ్యాండ్స్కి అంత అంటుకోకుండా కొంచెం నీట్గా వస్తుంది. చూసారు కదా ఏ విధంగా వస్తుందో. మజ్జిగ వెన్న సపరేట్ అయిపోతుందండి. పక్కన ఏమన్నా బౌల్ పెట్టుకొని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి. నేనైతే స్టీల్ తీసుకున్నాను, ఆ స్టీల్లో వేస్తున్నానండి. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అనిపించిందండి. నేను ఇంతకుముందు ఎలా చేసేదాన్ని అంటే చల్లకవ్వంతో చిలికేదాన్నండి. అది హ్యాండ్స్ పెయిన్ వచ్చేవి బాగా. ఇదైతే చాలా ఈజీగా మిక్సీలోనే ఇట్లా చేస్తే చాలా సులభం అనిపించింది నాకు. అందుకని చెప్పి వీడియో తీద్దామని చెప్పి, అందరికీ ఐడియా ఉండదు కదండి, ఒకసారి చూపిస్తే మీకు కూడా ఐడియా వస్తుంది, ఈజీ ప్రాసెస్లో చేసుకుంటారని చెప్పి. ఇది సెకండ్ టైం కూడా ఇట్లా వేసేసుకోవాలండి. వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేయాలి ముందు చెప్పినట్టు. అంతేనండి. ఇది కూడా పక్కకు తీసేసుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయింది. అది శ్రీకృష్ణుల వారికి ఎంతో ఇష్టమైన వెన్నపూస అయితే ప్రిపేర్ చేసేసాం కదండి. అండి నాకైతే ఇంత వచ్చింది. ఇప్పుడు ఈ తీసిన వెన్నపూసని టూ త్రీ టైమ్స్ అయినా వాష్ చేసుకోవాలండి. చూసారు కదా ఏ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్నానో ఆ విధంగా కొంచెం కదిలించి కొంచెం వాష్ చేసేసుకోవాలండి టూ త్రీ టైమ్స్. అలాగే స్టవ్ వెలిగించి ఇప్పుడు కడిగిన వెన్నపూసని స్టవ్ మీద పెట్టేయాలి. అంటే కొద్ది కొద్దిగా మెల్ట్ అవుతుందండి. చూసారు కదా ఏ విధంగా కొంచెం మెల్ట్ అయిందో. అలాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా టైం పడుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకోవాలి మనం. నేను ఆ స్టేజ్ కూడా చూపిస్తాను. చూసారు కదా, ఫస్ట్ వన్ మినిట్లో ఇది కొంచెం ఇట్లా మెల్ట్ అయింది. నేను టైం కూడా చెక్ చేసుకున్నానండి. ఇది నెక్స్ట్ ఫైవ్ మినిట్స్కి ఇట్లా అయింది.
ఆ నెక్స్ట్ ఫైవ్ మినిట్స్కి ఈ విధంగా వచ్చిందండి. నెయ్యి బాగా మరిగాక ఈ సౌండ్ అయితే వస్తుందండి మనకి. అంతేనండి, ప్రిపేర్ అయిపోయినట్టే. నాకు అయితే ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది, అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.